బ్యాంకు ఖాతా తెరిచే ఒక సరళీకృతమైన విధానం ఇవాళ అమల్లోకి వచ్చింది. వారు దీనికి అధ్యక్షులుగా రాకపోతుంది. కానీ ప్రధానమంత్రి 5 సంవత్సరాలు కాదు, ఒక సంవత్సరంలోనే పూర్తి చేయాలని చెప్పి ప్రారంభం చేస్తే ఒక 3 నెలల కాలంలోనే భారతదేశం
బ్యాంకు, అది కూడా ఒక కోఆపరేటివ్ రంగంలో కేవలం కొద్ది మందితో ప్రారంభమై చిన్న మొత్తాలతో ప్రారంభమైన బ్యాంకు ఈరోజు ఇన్ని వేల మంది షేర్ హోల్డర్స్, దాదాపు 50,000 మంది పైగా షేర్ హోల్డర్స్ తోటి, దాదాపు 2,500 కోట్ల పైగా టర్న్ ఓవర్ తోటి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే బహుశా నాకు తెలిసి రాష్ట్రంలో ఈ నేషనలైజ్డ్ బ్యాంక్స్ కాకుండా ఇట్లా కోఆపరేటివ్ రంగంలో ఇంత బాగా సక్సెస్ అయిన బ్యాంకు ఈ విశాఖ ఈ బ్యాంకు ఒక్కటే అని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఒక చిన్న సంస్థ విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ ఇవాళ 100 సంవత్సరాలు, 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలో అడిగిడి ఈరోజు ఒక చిన్న సంస్థ విశాఖ నగరంలో 100 సంవత్సరాల పాటు తన కార్యకలాపాలను నిర్వహించి నిరాఘాటంగా ఇంకా ముందుకు పోవడం అనేది నా ఉద్దేశంలో విశాఖ పట్టణానికే ఒక గర్వపడే తగినటువంటి ఒక సంస్థ కోఆపరేటివ్ బ్యాంక్ అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను.